డాక్టర్ రిపోర్ట్ని తారుమారు చేసే దేవుడు ఉన్నాడు. గట్టిగా గట్టిగా గట్టిగా. దేవుడు నూతన ద్వారాలు తెరవబోతున్నాడు. దేవుడు నూతన ద్వారాలు తెరవబోతున్నాడు. జెఫన్యా మూడు చివరి వచనం చదవమ్మా. జెఫన్యా గ్రంథం మూడవ అధ్యాయం చివరి వచనం. దేవుడు నీకోసం నూతన ద్వారాలు తెరవబోతున్నాడు. పక్కలతో చెప్పండి, నీకోసం దేవుడు నూతన ద్వారాలు తెరవబోతున్నాడు. జెఫన్యా గ్రంథం మూడవ అధ్యాయం చివరి వచనం చదువుమా.
ఆయ- ఆ కాలమున మీరు చూచుచుండగా నేను మిమ్మును చెరలో నుండి రప్పించి
మీరు చూచుచుండగా, హల్లెలూయా, ఏమి ఏం విడిపోతున్నాయి? కట్లు కట్లు చెర తెగిపోతుందని చెప్పండి. చెర తెగిపోతుంది, చెర విడిపోతుంది. చెరలో నుండి విడిపించి
మిమ్మును సమకూర్చిన తర్వాత
మిమ్మల్ని సమకూర్చిన తర్వాత మిమ్మల్ని నడిపిస్తును.
మిమ్మును నడిపింతును. నిజముగా భూమి.
ఈ రోజు దాకా ఒక్క లెక్క, ఈ రోజు నుంచి మరొక లెక్క. Come on everybody say, everybody say, everybody say. ఎవరన్నా వచ్చి తప్పు ప్రవచనాలు చెప్తే నమ్మొద్దు. ఎందుకు చెప్తా వినండి. నీ ఇంటికి చేసింది ఉందంటే ఏం చేసిర్రో చెప్పాల దేవుడు. ఇవన్నీ పక్కకు పడేసేయండి. ఈ రోజు నుంచి నీకు ఒక ఖ్యాతి, మంచి పేరు నా దేవుడు ఇవ్వబోతున్నాడు. ఎంతమంది నమ్ముతున్నారు? గట్టిగా చెప్పాలా? అందుకే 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 చేతులే చెప్పండి, గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. తల మీద చేయి పెట్టుకొని చెప్పండి, I am the blessed person. Come on everybody say, by faith you say, నేను ఆశీర్వదించబడ్డాను, నేను ఆశీర్వదించబడ్డాను. నా స్థితి మారిపోతుంది, నా పేరు మారిపోతుంది, నా స్థితి మారిపోతుంది, నా పేరు మారిపోయింది, నా స్థితి మారిపోయింది, నా పేరు మారిపోయింది. ఇదిగో ఒక్క మార్గములో వచ్చిన శత్రు ఏడు మార్గముల గుండా వెళ్ళిపోబోతున్నారు. గట్టిగా చెప్పు, ఆశీర్వాదం. నువ్వు తల మీద చేతులు పెట్టుకుని ఉండగా కళ్ళు మూసుకొని నీకేది అవసరమో దేవుణ్ణి అడుగుతూ ఉండండి. గర్భఫలం లేని వాళ్ళు కూడా భయపడొద్దు, గర్భఫలం లేని వాళ్ళు భయపడొద్దు. మలాకి రెండు పదిహేనులో నుండి దేవుడు మీకు మాట్లాడుతున్నాడు. నిశ్చయంగా యెహోవా వల్ల మీకు గర్భఫలం కలగబోతుంది.
మీ పిల్లలను తన జనరేషన్గా దేవుడు మార్చుకోవడానికి ఈ గర్భఫలం ఆలస్యం చేస్తున్నాడు. ఖచ్చితంగా తల మీద చేతులు ఉంచుకోనండి, తల మీద చేతులు ఉంచుకొని చెప్పండి, మీ యొక్క స్థితులు చెప్పండి, మొర్దెకై ప్రవచనం ప్రవచించండి, మీ నోరు మాట మార్చుకోనండి, మీ మనసు మార్చుకోనండి, అవిశ్వాసపు ఆలోచన మార్చుకోనండి, మీ తలంపులలో మార్పు కలగాల, దేవుని అభిషేకం మీరు చూడాలా, ఈ రోజు ఒక ఇల్లు మీకు కలగాల, ఇదిగో మీ చెర తెగిపోవాలా, వివాహము జరగని కాడి తెగిపోవాలా, పిల్లలు లేని కాడి తెగిపోవాలా, అప్పులు లేని కాడి తెగిపోవాలా, రోగాలు రోగాలనే బాధ తొలగిపోవాలా. యేసు క్రీస్తు నామమున ఈ శాపాలు కొట్టివేయబడాలా, కొట్టివేయబడబోతున్నాయి. ఈ చెర నుండి దేవుడు విడిపించి నిన్ను ఒక మంచి మార్గములో నడిపించి నీకు ఖ్యాతిని మంచి పేరునియబోతున్నాడు ఆయన. యేసు నామమున అది జరగబోతుంది.